Hi friends, welcome to my channel. Ration card ఉన్న వారికి ఒక అలర్ట్ అయితే వచ్చిందండి. త్వరలో కేంద్ర ప్రభుత్వం వీళ్ళందరి రేషన్ కార్డులు అయితే తొలగిస్తున్నారు. కేంద్రం రేషన్ కార్డుల ప్రక్షాళన అయితే చేపట్టింది. ఈ లిస్టులో సుమారు 1,17,00,000 మంది ఉన్నారని సమాచారం. ఇప్పటి వరకు రేషన్ కార్డుల ద్వారా లబ్ధి పొందుతున్న వారిలో అర్హత లేని వాళ్ళ జాబితా అయితే సేకరించి వాటిని తొలగించవలసిందిగా అన్ని రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇంతకు ఏ కారణాలతో రేషన్ కార్డులను తొలగిస్తున్నారో ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రేషన్ కార్డు ఉన్న వారికి హెచ్చరిక, తనిఖీలు అయితే చేస్తున్నారు. తర్వాత అర్హత లేని వారి పేర్లను కార్డుల నుంచి తొలగిస్తున్నారు. కొన్ని సందర్భాల్లో కార్డులే రద్దు కానున్నాయనేసి మనకైతే తెలుస్తుందండి. కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా రేషన్ కార్డుదారుల జాబితాలో భారీగా పరిశీలన ప్రారంభించింది. ఉచిత బియ్యం అలాగే గోధుమల వంటి నిత్యావసరాలు పొందే హక్కు లేని వారి జాబితాను తొలిసారిగా ఖాద్య అండ్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ శాఖ సిద్ధం చేసింది. ఈ లిస్టులో సుమారు 1,17,00,000 మంది ఉన్నారని సమాచారం. ప్రతి నెల రేషన్ కార్డు లబ్ధిదారులకు బియ్యం అందించడం జరుగుతున్నప్పటికీ కొంతమంది గత 6 నెలలుగా బియ్యం తీసుకోకపోవడం కేంద్రం అధికారుల దృష్టికి అయితే వచ్చింది. దీంతో కేంద్రం క్షేత్రస్థాయి దర్యాప్తు ప్రారంభించిందండి. ఈ దర్యాప్తులో అనేక అక్రమాలు వెలుగులోకి వచ్చాయి. ఇందులో కారు కలిగిన వారు, అలాగే ఆదాయ పన్ను చెల్లించేవారు, ఇంకా కంపెనీలలో డైరెక్టర్లుగా ఉన్నవారు ఎక్కువగా ఉన్నట్లు తేలింది. వీరిని సెప్టెంబర్ 30 లోపు జాబితా నుంచి తొలగించాలని కేంద్రం రాష్ట్రాలకు ఆదేశాలు జారీ చేసింది. అలాగే మరణించిన వ్యక్తుల పేర్లతో రేషన్ కార్డులు కొనసాగుతున్నాయి. కొంతమందికి ఇతర రాష్ట్రాల్లోనూ రేషన్ కార్డులు ఉన్నట్లు గుర్తించారు. ఇది మాత్రమే కాకుండా కొంతమందికి 2 రేషన్ కార్డులలో పేర్లు నమోదై ఉండడం, తద్వారా వారు ద్వంద్వ ప్రయోజనాలు పొందుతున్న విషయాన్ని కూడా అధికారులు గుర్తించారండి. ఇక నకిలీ ఆధార్ కార్డులు జత చేసి రేషన్ సౌకర్యాన్ని పొందిన వారు కూడా ఉన్నారు. పూర్తిగా అర్హత లేని మైనర్లు, అంటే చిన్నపిల్లల పేర్లతో కూడిన రేషన్ కార్డులు ఉన్నట్లు తెలిసింది. వీటిని ఎలా గుర్తించారు మరి చూద్దాము. రేషన్ కార్డుదారుల వివరాలు ప్రభుత్వంలోని వివిధ డేటాబేసుల్లో సరిపోల్చి ఈ జాబితా అయితే తయారు చేశారండి. అంటే మనం ఆధార్ కార్డు పెట్టి ఇప్పుడు అన్ని మనం అయితే కార్లు కొంటున్నాం, ఫ్రిడ్జ్లు కొంటున్నాం, ఆ విధంగా ప్రతి దానికి ఆధార్ అయితే లింక్ చేస్తున్నాం కదా. ఈ జాబితా ద్వారా రేషన్ కార్డులో ఉండే వాళ్ళ ఆధార్ లింకు ప్లస్ ఈ కార్లు మనం ఏవైతే కొంటున్నామో అలాగే గవర్నమెంట్ జాబ్స్ కానీ లేదా ఇతర అంటే ఈఎస్ఐ, పిఎఫ్ పొందుతున్న వారి జాబితా ప్రతిదీ ఆధార్తో లింక్ అయినందువల్ల ఈ లిస్ట్ అయితే వచ్చేసింది. మనకి 94.7 లక్షల మంది ఆదాయ పన్ను చెల్లిస్తున్నారు. ఇక 17.5 లక్షల మంది ఫోర్ వీలర్ యజమానులు అయితే ఉన్నారు. ఇక 5.3 లక్షల మంది ఒక్కొక్క కంపెనీల్లో డైరెక్టర్లుగా అయితే పనిచేస్తున్నారండి. ఇలా బయటపడిన వారిని అర్హత లేని లబ్ధిదారులుగా గుర్తించారు. అసలు ఎందుకు అనే విషయం చూసినట్టయితే ఇండియన్ ఎక్స్ప్రెస్ రిపోర్ట్ ప్రకారం ఈ చర్య వల్ల నిజంగా సహాయం అవసరమైన వారికి జాతీయ ఆహార భద్రతా చట్టం NFSA కింద ప్రయోజనం అయితే అందుతుంది. ఆగస్టు 19 వరకు దేశవ్యాప్తంగా 19.17 కోట్ల రేషన్ కార్డులు జారీ కాగా వాటి కింద 76.1 కోట్ల మంది లబ్ధిదారులుగా అయితే ఉన్నారండి. ప్రభుత్వ ఉద్యోగులు, వార్షిక ఆదాయం 1,00,000 రూపాయలు దాటిన కుటుంబాలు, అలాగే ఫోర్ వీలర్ యజమానులు, ఆదాయ పన్ను చెల్లించేవారు ఉచిత రేషన్కు అర్హులు కాదు అనేసి ఖాద్య కార్యదర్శి సంజీవ్ చోప్రా అన్ని రాష్ట్రాల చీఫ్ సెక్రటరీలకు లేఖ రాశారు. అందులో డూప్లికేట్ అలాగే మృతుల పేర్లు పనిచేయని కార్డులు ఇప్పటికే తొలగించామని పేర్కొన్నారు. ఇప్పుడు ఇతర మంత్రిత్వ శాఖల డేటాను ఉపయోగించి ఈ కొత్త జాబితా సిద్ధం చేశామని తెలిపారు. ఈ లిస్టును రాష్ట్రాలకు API ఆధారిత రైట్ఫుల్ టార్గెటింగ్ డాష్ బోర్డ్ ద్వారా అందజేశారు. ఇంతకీ ఇది ఎందుకు ముఖ్యమైనది అనేసి చూసినట్టయితే ఈ చర్యతో targeted public distribution system TPDS మరింత న్యాయం, పారదర్శకత సాధిస్తుంది. ఇప్పటి వరకు లాభం పొందని నిజమైన పేద కుటుంబాలు ఈ పథకం కిందకు వస్తాయి అని చోప్రా గారు స్పష్టం చేశారండి. ఇక గమనించదగ్గ విషయం ఏంటంటే 2021-23 మధ్య 1,34,00,000 నకిలీ లేదా ఆపాత్ర రేషన్ కార్డులు కేంద్రం ఇప్పటికే రద్దు చేసింది. ప్రస్తుతం NFSA కింద 81.35 కోట్ల మందికి రేషన్ అందించే గరిష్ట పరిమితి అయితే ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో 75% జనాభా, అలాగే పట్టణాల్లో 50% జనాభా ఇందులో కవర్ అవుతున్నారండి. కాబట్టి చాలా మందికి సెప్టెంబర్ 30 తేదీ లోపల రేషన్ కార్డులు అయితే తొలగిస్తున్నారు కేంద్ర ప్రభుత్వం వారు. ఇందులో మీ కార్డు ఉందో లేదో ఒకసారి స్టేటస్ అయితే చెక్ చేసుకోండి ఆన్లైన్లో. అలాగే ఫోర్ వీలర్ కరిగినా లేదు మీకు PF అలాంటివి వస్తూ ఉన్నా డెఫినెట్గా ఈ సంఖ్యలో అయితే మీరు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఒకసారి మీరు చెక్ చేసుకోండి మీ స్టేటస్ని. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.